ఈరోజు మనం చామదుంపల వేపుడు లాంటి కూర చేసుకుందాం. వేపుడు వేపుడులాగా ఉంటుంది, అది కూరలాగా ఉంటుంది. చాలా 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 టేస్టీగా ఉంటుంది ఆ కూర. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు మనం చేసి చూపిస్తాను. ఇవి చామదుంపలు. వీటిని ఏం చేయాలంటే మనం కుక్కర్లో వేసుకోవాలి. చామదుంపల్ని వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ టైమ్స్ వాష్ చేశాను. పైన అంతా మట్టి ఉంటుంది కదా, అది వెళ్ళిపోయింది. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని స్టవ్ మీద మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టేసి ఒకసారి ఉడికి ఒక్కటే విజిల్ ఉంచేసుకోవాలి. ఒక ఒక విజిల్ వచ్చింది, దీన్ని తీసేస్తున్నా. ఇవి చామదుంపలు, ఉడికిన చామదుంపలు ఇవి. వీటిలలో ఇప్పుడు మామూలు వాటర్ పోసుకోవాలి, నార్మల్ వాటర్. కుక్కర్ కుక్కర్లోంచి దీంట్లో వేసేసుకున్నా. దీని మీద వైట్ మామూలు వాటర్ పోసుకోవాలి, ఏది నార్మల్ వాటర్ పోసుకోవాలి. ఇలా పొట్టు తీసుకోవాలి చామదుంపలకి. ఇది చూసారా, మంచిగా గట్టిగా మెత్త మెత్తగా గాలి గుజ్జు గుజ్జుగా, ఎందుకంటే చల్లటి నీళ్ళు పోసాను ఇది తీయగానే. ఇలా తీసుకొని పెట్టుకోవాలి. ఇలా పీల్ ఇట్లా పొట్టు తీసేసి ఇలా పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టేశాను. దీంట్లో ఆయిల్ కొంచెం కొంచెం దట్టంగానే పడుతుంది ఆయిల్. ఆయిల్ పెట్టాం కదండి ఇందాక, దీంట్లో ఇలా పెడుతున్నాను అనమాట. ఈ గరిటె పెడుతున్నాను. పెట్టేస్తే ఏమవుతుంది అంటే దీనివల్ల ఇలా పెట్టేసుకున్నాం కదా, దీంట్లో ఇలా వేసుకోవాలి. లేకపోతే కింద అతుక్కుంటాయి చామదుంపలు ఎప్పుడైనా. ఇలా ఇలా వేసేసుకోవాలి. మీకు ఇలా పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయనుకోండి, వీటిని ఆఫ్ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇలానే వేస్తున్నా. మూడు నాలుగు కంటే ఎక్కువ వేసుకోకండి. ఇలా వేగుతున్నాయి కదా, ఇవి సిమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇలా దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం వేగినాయి కాబట్టి ఇట్లా ఆయిల్లో వదిలేయాలి. ఆయిల్ అంతా ఇట్లా ఈ రకం ఇప్పుడు గరిటెలో అయింది చూడండి, అట్లా కాదు, అంత దుల్లు దుల్లు పట్టడం గలీజ్గా అవ్వటం అట్లా కాదు, మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇగో ఇలా అంటుకుంటుంది కదా చామదుంపలు, అలా కాకుండా ఆయిల్ చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఆయిల్ ఫ్రెష్ ఆయిల్ లాగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి, ఇలా వేయించుకోవాలి. చూడండి చక్కగా వేగినాయి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్లో వేగినాయి కదా, ఇంత అందంగా రావాలి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. స్టవ్ ఒక్కసారి హై మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ వేసేసుకుందాం. ఇప్పుడు ఆ సిమ్ మీద వేయించాం కదా, ఇప్పుడు హై మీద పెట్టుకోవాలి. ఇలా గమ్ము గమ్ముగా ఉంటుంది కదా, ఇదంతా ఆయిల్లోకి వెళ్ళదన్నమాట. ఇలా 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 ఆయిల్ పెట్టుకోవాలి. ఇగో ఇవి వేయించినవి చూపిస్తా మీకు. ఇవి వేయించినవి ఎలా ఉన్నాయి చామదుంపలు, చక్కగా వేగినాయి కదా. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని దీంట్లో ఇంకో ముక్కుడు తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగింది. మినపప్పు కొంచెం మంచిగానే వేసుకోండి, బాగుంటుంది దీంట్లో ఇట్లా మినపప్పు వేసుకుంటే. కొంచెం నేను మంచిగానే వేసా, టూ స్పూన్స్ దాకా వేసా. ఓకేనా? ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి మినపప్పు. శనగపప్పు కొంచెం వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇట్లా వేగుతుంది కదా, దీంట్లో కొంచెం ఆవాలు, ఇట్లా కొంచెం జీలకర్ర అవి వేసేసుకొని ఇలా వేయించుకోవాలి. నిజం చెప్తున్నా అండి, అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అండి, బాబా అసలు ముక్క ముక్కకి పప్పు తగులుతూ ఉంటుంది పంటిగా పంటికి. అసలు అది వేగిన మినపప్పు స్మెల్ ఎలా ఉంటుంది పంటికి తగిలితే, అబ్బాబ్బా అంత బాగుంటుంది. దీంట్లో కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇలా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇలా వేగిన తర్వాత ఈ వెల్లిపాయ ముద్ద తీసుకొని వేసుకోవాలి. ఇలా వెల్లిపాయ ముద్ద తీసేసుకొని వేసుకొని ఇలా వేయించుకోవాలి. దీని తర్వాత ఇలా మొత్తం వేగొద్దండి, ముందు వెల్లిపాయ ఇట్లా వేగొద్దు, మొత్తం వేగొద్దు, రెడ్ కావద్దు. దీంట్లో మనం మంచిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఎక్కువ వేగొద్దు. దీంట్లో మనం ఈ వేయించుకున్న చామదుంపలు వేసుకోవాలి. దీంట్లో ఇట్లా కలవాలి చక్కగా. మళ్ళీ ఇవన్నీ ఏంటి అంటే కొంచెం మళ్ళీ వేడెక్కి రా మంచి పైన క్రంచి క్రంచిగా రావాలి. ఆలుగడ్డ ఇది సారీ చామదుంప తింటుంటే మంచి కరకరలాడుతూ ఉండాలి పైన. ఇట్లా ఇట్లా చేసుకున్నప్పుడు దీని తర్వాత ఏం చేయాలంటే మనం కొంచెం జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, ఈ జీలకర్ర పౌడర్ ఇట్లా లైట్గా చల్లుకోవాలి. మీ దగ్గర ఉంటే చల్లుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, అయినా బాగుంటుంది. మీ ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా ఇలా ఇది పెట్టండి, అసలు ఎంత బాగుంటుందో. చల్లుకోవాలి, కలుపుకోవాలి, మాడకుండా చూసుకోండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి కారం, రెండు స్పూన్లు. మీకు ఎంత కావాలో మీరు అంత వేసుకోండి, మీకు ఎంత తినగలుగుతారో కారం అంత వేసుకోండి. సార్ట్ అవుట్ చేయండి, అంతేనా? చక్కగా ఉన్నాయి కదా చామదుంపలు. కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. మీకు కొంచెం ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కొంచెం ఇందాక వేయించుకున్న నూనె ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోండి. మళ్ళీ కొంచెం ఇలా కలుపుకోండి. అసలు ఈ వేపుడు లాంటి కూర అండి, అసలు ఎంత బాగుంటుందంటే ట్రస్ట్ మీ. అసలు ఒక్కొక్క ముద్దలో ఈ చామదుంప ముక్క పెట్టుకొని తింటుంటే ఉల్లిపాయ వాసనతో ఉప్పు కారంతో అసలు మంచిగా ఎంత బాగా లాగిచ్చేస్తారో రైస్, అంత బాగుంటుంది. like చేయండి, share చేయండి, subscribe చేయండి. డిష్ అవుట్ చేసుకుందాం ఇప్పుడు. ఎలా ఉంది చెప్పండి చామదుంప వేపుడు అండ్ కూర, కూర లాంటి వేపుడు. లోపలికి వెళ్తేనేమో సాఫ్ట్గా ఉండాలి, పైనేమో క్రంచీగా ఉండాలి. ఇలా చేసుకొని తినండి, చూడండి, టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. like చేయండి, share చేయండి, subscribe చేయండి. Thank you.